ఈ వీడియో వచ్చేసి నైన్త్ వీక్ నామినేషన్లో ఎవరెవరు ఉన్నారు, యాజ్ పర్ ప్రోమో వన్ చూసిన ప్రకారంగా అసలు ఏం జరిగింది, నామినేషన్ ప్రాసెస్ ఏంటి, అసలు ఇద్దరు బొమ్మ పట్టుకొని పరిగెత్తాలి, అది ఎవరు నామినేట్ చేయాలి, బొమ్మ పట్టుకున్న వాళ్ళ, గేట్లో ఉన్న వాళ్ళ, లేకపోతే ఏంటి, ఏమ ఇక్కడ ఏమన్నా కెప్టెన్ పవర్స్ యూస్ చేశారా, లేకపోతే ఈసారి నామినేషన్లు ఎవరున్నారు ఎవరు లేరు, ఉంటే ఎవరు డేంజరు అనేది మొత్తం మాట్లాడుకుందాం. వీడియోకి అయితే లైక్ చేసి చూడండి. లైక్ చేయడమే కాదు, కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ కొట్టండి కంపల్సరీ అయితే లైక్ ఇంపార్టెంట్. అండ్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మరీ చూడండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అసలు నామినేషన్లో ప్రోమో చూసిన ప్రకారంగా ఏం జరుగుతోంది, ఈ ప్రాసెస్ ఏంటంటే బొమ్మల నామినేషన్స్. మీరు ఆల్రెడీ ప్రోమోలో చూశారు, తమ్నైల్లో కూడా చూశారు. బొమ్మల నామినేషన్స్ అంటే కొన్ని బొమ్మలు ఉంటాయి, ఆ బొమ్మల మీద అందరి ఫొటోస్ ఉంటాయి, ఇంట్లో ఉన్న వాళ్ళందరి ఫొటోస్లో అందరు పరిగెత్తుకుంటే ఈ గేమ్ ఆల్రెడీ మీరు చూశారు, కొన్ని సీజన్లో జరిగాయి. కానీ ఇక్కడ డిఫరెంట్ ప్రాసెస్ ఉంది. సో అదే గేమే అదే ప్రాసెస్ కాకుండా ఆ బొమ్మలన్నీ తీసుకొని గేట్లోకి వెళ్ళాలి. లాస్ట్లో ఎవరు మిగులుతారో ఆ మిగి ఆ మిగిలిన వాళ్ళ చేతిలో ఆ బొమ్మ పైన ఎవరి ఫోటో ఉందో వాళ్ళు వచ్చి మళ్ళీ వాళ్ళ పక్కన నిలబడాలి. సో అలా వాళ్ళిద్దరూ ఆర్గ్యుమెంట్ చేసుకుంటారు, పాయింట్స్ పెడతారు, రీజన్స్ చెప్పుకుంటారు. ఆ ఇద్దరు నామినేట్ చేసుకున్న టైంలో ఎవరి ఇద్దరి పాయింట్స్ వ్యాలిడ్ అనుకుంటారు అంటే ఇక్కడ పట్టుకున్న బొమ్మ వాళ్ళు వాళ్ళని నామినేట్ చేయడమే ఒకటే కాదు, ఆ వచ్చిన వాళ్ళు వీళ్ళని కూడా నామినేట్ చేయాలి. సో వీళ్ళని వాళ్ళని, వచ్చిన ఆ పర్సన్ వీళ్ళని ఇద్దరిని నామినేట్ చేసుకొని ఎవరివైతే వ్యాలిడ్ పాయింట్స్ అనుకుంటారో వాళ్ళని కెప్టెన్ are అక్కడ గేట్లో ఉంటారు కదా మిగిలిన వాళ్ళు, వాళ్ళు డిసైడ్ చేయాలి ఎవరి వ్యాలిడ్ పాయింట్స్ ఎవరి వ్యాలిడ్ పాయింట్స్ అని చెప్పేసి. అట్లా డిసైడ్ చేసి వాళ్ళిద్దరిలో ఒకరు నామినేట్ అవుతారు. సో అలా మొత్తానికి ప్రాసెస్ ఇలా మొత్తానికి ప్రాసెస్ అయిపోయే టైంకి ఫస్ట్ మీరు ప్రోమో చూసిన ప్రకారంగా సంజన గారు వస్తారు. సంజన గారు మీకు ఆల్రెడీ తెలిసిందే, రీతుని చేస్తారు. రీతుని అదే బాండ్స్ అంటే రీతు క్వశ్చన్ చేస్తుంది, మీరు మీకు బాండ్స్ ఉన్నాయి, నాకు బాండ్స్ ఉన్నాయి, నా బాండ్ మీకు ఎలాగైతే బాండ్స్లో హెల్ప్ జరుగుతాయో నాకు అలానే బాండ్స్లో హెల్ప్స్ ఉంటాయి. సో మీ బాండ్స్ రాంగ్ కాదన్నప్పుడు నా నా బాండ్ కూడా రాంగ్ కాదు, మీకు అట్లా రాంగ్ అనిపిస్తా ఉందంటే నా తప్పేం కాదు అని చెప్పేసి రీతు డిఫెండ్ చేస్తుంది. సో అక్కడ సంజన గారికి రీతు మధ్యలో నామినేషన్స్ అయితే జరుగుతాయి. సో అలా ఈ వీక్ నామినేషన్ స్టార్ట్ అయ్యేసరికి వాళ్ళిద్దరిని అండ్ ఇక్కడ కెప్టెన్ పవర్ కూడా ఉంటుంది. సో ఇక్కడ కొన్ని ఫైట్స్ కూడా ఉన్నాయి. అలా నామినేషన్స్ ప్రాసెస్ జరుగుతూ ఉంటే ప్రోమోలు చూసినట్టు మళ్ళీ ఇంకొకటి ఇక్కడ సుమన్ గారిది తనుజాది లాస్ట్లో వాళ్ళిద్దరు ఫోటో మిగిలితే తనుజ గారి ఫోటో పట్టుకున్నందుకు నేను ఆమె నా ఫోటో పట్టుకున్నందుకు నేనే నామినేట్ అయితే సెల్ఫ్ నామినేట్ అయితే అని చెప్పేసి సుమన్ అన్న మాట్లాడడము అలా జరుగుతుంది. సో ఇక్కడ కొన్ని కొన్ని ట్విస్టులు జరుగుతాయి. అది ఏంటి అంటే ట్విస్టుల గురించి పక్కన పెడితే ఇక్కడ గేట్ లోపల ఉన్న వాళ్ళు సెలెక్ట్ చేయాలి, అక్కడ ఎవరు నామినేట్ అయ్యాలి ఏంటి ఎవరు వ్యాలిడ్ పాయింట్స్ అని చెప్పేసి. ఇక్కడ కొన్ని పాయింట్స్ జరుగుతాయి. ఏంటి అంటే ఇమాన్యుయల్ వర్సెస్ తనుజ మళ్ళీ ఫైట్ జరుగుతుంది. ఎందుకంటే ఇమాన్యుయల్ తనుజ ఫోటో పట్టుకోవడం అది నామినేట్ చేయాలని చెప్పి ఇమాన్యుయల్ ఫోటో తనుజ పట్టుకొని నామినేట్ చేయాలని చెప్పేసి పాయింట్స్ మాట్లాడడం, మళ్ళీ అగైన్ అవే అవే అంటే నమ్మిన మోసం చేసినావు, నేను హెల్ప్ చేసిన అది ఇది అని చెప్పేసి అవే పాయింట్స్ మళ్ళీ అగైన్ రచ్చ. ప్రతి నామినేషన్లో ఇమాన్యుయల్ తనుజ జరుగుతూనే ఉంది. కానీ ఈసారి ఒక ట్విస్ట్ ఉంది, ఇమాన్యుయల్ మళ్ళీ నామినేషన్లోకి రాలేదు.
యాజ్ it is first వీక్లో వచ్చినాడు తప్పితే ఇంతవరకు నామినేషన్లో రాలేదు. సో ఎయిట్ వీక్ కంటిన్యూస్గా నామినేషన్లో రాలేదు. ఇంకా నాకైతే ఇమాన్యుయల్ది కష్టమే అనిపిస్తుంది. If it in case నామినేషన్లో రాకపోతే చాలా కష్టం. ఎందుకంటే ఇప్పటికే చాలా మందికి ఓట్ బ్యాంక్ అనేది క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు ఇమాన్యుయల్ అనే పర్సన్ రాకపోతే ఒక ఫ్యాన్ బేస్ అనేది స్టిక్ అవ్వరు, వచ్చి ఏదో ఎంటర్టైన్మెంట్ వేలో చూస్తారు, ఉన్నంత వరకు ఎంజాయ్ చేస్తారు, తర్వాత ఓట్లు వేయరు. సో ఫస్ట్ నుంచి నామినేషన్లో ఉంటే ఇంపార్టెంట్ ఏంటంటే, బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు స్టిక్ అయిపోతారు ఆ పర్సన్కే. ఇప్పుడు ఇమాన్యుయల్ ఫ్యాన్స్ అయినా కూడా సంజన గారు నామినేషన్లోకి వచ్చి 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 సంజన గారికి స్టిక్ అయిపోతారు. ఆమె తప్పులు చేసినా ఒప్పులు చేసినా ఇంకా ఆమెకి స్టిక్ అయిపోయి ఉంటారు. మళ్ళీ ఇమాన్యుయల్కి కన్వర్ట్ అవ్వరు నామినేషన్లో వచ్చాడు కదా అని చెప్పేసి. ఎవరో ten to fifteen percent connect అవుతారు కానీ మిగతా వాళ్ళందరూ సంజనాకే స్టిక్ అవుతారు. సో అలాగా ఎవరైనా సరే నామినేషన్ రాకపోతే వాళ్ళకి వచ్చే లాస్ ఏంటంటే ఓట్ బ్యాంక్ క్రియేట్ అవ్వదు. సో ఇప్పుడు నా నైన్త్ వీక్ నామినేషన్ లిస్ట్ వచ్చింది, టెన్త్ వీక్ సడన్గా మళ్ళీ నామినేషన్లోకి వచ్చిన ఓట్ బ్యాంక్ వస్తుంది బ్యాంక్ వస్తుందో రాదో కూడా తెలియదు. సో ఇమాన్యుయల్కి చాలా కష్టం అనిపిస్తూ ఉంది. If it in case నామినేషన్కి వచ్చిన ఎలిమినేట్ అయిపోయినా కూడా చెప్పలేం, ఏదో సేవ్ లాస్ట్ డేంజర్ జోన్లో పెట్టి సేవ్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ ఇమాన్యుయల్ ప్లేస్ని వేరే పర్సన్ ఎవరైనా కబ్జా చేస్తా ఉన్నారంటే అది డిమోన్ పవన్, సంజన వీళ్ళిద్దరైతే కొంచెం క్రియేట్ అవుతా ఉంది ఓట్ బ్యాంక్. సో అట్లా ఇక్కడ ఇమాన్యుయల్ తనుజ గొడవ అవుతుంది, మళ్ళీ ఇమాన్యుయల్ ఈ వీక్ కూడా సేవ్ అయిపోతాడు. సో అలా మొత్తానికి వీళ్ళ ఫైట్. ఇంకో ఫైట్ దివ్య వర్సెస్ తనుజ, వీళ్ళ గురించి లాస్ట్లో మాట్లాడతాను. అసలు ఎవరెవరు నామినేట్ అయ్యారు అంటే నైన్త్ వీక్ నామినేషన్ లిస్ట్ వచ్చేసి తనుజ, కళ్యాణ్, సంజన గారు, రాము, సుమన్ శెట్టన్న, సాయి శ్రీనివాస్, భరణి గారు. మొత్తానికి ఈ వీక్ వచ్చేసి సెవెన్ మెంబర్స్ అయితే నామినేట్ అయ్యారు. ఇందులో అందరు ప్రతిసారి ఒక్కొక్కరు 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 పట్టుకొని అన్ని నామినేట్ చేసుకుంటా నామినేట్ చేసుకుంటా ఈ వీక్ మొత్తానికి సెవెన్ మెంబర్స్ అయితే నామినేషన్ లిస్ట్లోకి వచ్చారు. మొత్తానికి ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది, ఇమాన్యుల్ సేవ్ అవ్వడం అండ్ దివ్యకి ఒక పవర్ ఉంది, కెప్టెన్ ఎందుకు డైరెక్ట్ నామినేట్ చేయడం అనే ఒక పవర్ ఉంది. సో దివ్య వచ్చేసి డైరెక్ట్ తనుజ నామినేట్ చేస్తుంది. అగైన్ తనుజ దివ్య వీళ్ళిద్దరి మధ్యలో కూడా ఫైట్ జరుగుతుంది. ఏంటంటే ఈ ఫాదరు ఈ కూతురు చెల్లి అనే బాండ్ దగ్గర నువ్వు ఎందుకు మధ్యలో ఇన్వాల్వ్ అవుతా ఉన్నావు అంటే తనుజ కూడా నువ్వు ఎందుకు ప్రతి దాంట్లో నువ్వు అని చెప్పేసి ఇంకా మొత్తానికి అక్కడ నాన్న చిక్కుల్లో పడతాడు. సో మొత్తానికి వీళ్ళకి కూడా చాలా ఫైట్ జరుగుతుంది. మొత్తం గొడవల కింద గొడవలే, నామినేషన్స్ అంతా గొడవలే. బొమ్మలు ఎందుకు పట్టుకుంటారో తెలియదు, ఎందుకు కొట్లాడతారో తెలియదు, మళ్ళీ పాయింట్స్ చెప్పడరా అంటే ఎప్పుడో తీసుకొని వచ్చుకుంటారు, బాండ్స్ అంటారు, ప్రతిదీ గొడవలు జరుగుతూ ఉన్నాయి. మొత్తానికి నామినేషన్ లిస్ట్ వచ్చేసి ఇది. అండ్ దీంట్లో మీరు ఎవరు సేవ్ అవుతా అనుకుంటా ఉన్నారు, దీంట్లో ఈ వీక్ ఎవరు డేంజర్ జోన్లో ఉంటారు అనుకుంటున్నారు, ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ ఇమాన్యుయల్ విషయంలో మీరేమనుకుంటా ఉన్నారు, ఈ వీక్ కూడా నామినేషన్ రాలేదు, ఏమవుతుంది ఇమాన్యుయల్కి అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ నాకు తెలిసినంతలో ఈ week Sai Srinivas and Ramu danger జోన్లో ఉంటారు. ఇప్పుడు ఇన్కేస్ సాయి శ్రీనివాస్ గట్టిగా ఈ వీక్ గేమ్లో ఆడితే సేవ్ అవుతాడు, లేదు అంటే లేదు. రాము ఆల్సో డేంజర్ జోన్లో ఉన్నాడు, కొంచెం ఏదో ఫన్నీవి అది ఇది ప్రోమో వీకెండ్లో కనపడిన గేమ్ ఆడితే తను కూడా పుంజుకున్నాడు.
లేదంటే వీళ్ళిద్దరికీ కష్టమే, తీసేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉండదు. సో మొత్తానికి ఇది నామినేషన్ లిస్ట్. మీరేమనుకున్నారు కింద కామెంట్ చేయండి. అండ్ వీడియో చూసినందుకు thank you so much. Like చేయడం మర్చిపోదు, లైక్ చేయండి వీడియో నచ్చితే, అప్డేట్ నచ్చితే. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. నెక్స్ట్ వీడియో అసలు నామినేషన్ ప్రాసెస్లో ఎవరి బొమ్మ ఎవరు పట్టుకున్నారు, ఏ ఏ రీజన్లు పెట్టినారు, దానివల్ల ఎవరిది రైట్ ఎవరిది రాంగ్, దానికి ఎవరు సపోర్ట్ చేశారు ఎవరు సపోర్ట్ చేయలేదు, మొత్తం మనం ఈ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తాను, వెళ్ళి చెక్ చేయండి. Thank you so much.